Anchor Lasya Manjunath ఈ పేరు తెలియని బుల్లితెర ప్రేక్షకులుండరనడంలో ఎలాంటి సందేహం లేదు. చలాకీ మాటలతో ఎంతో మందిని మెప్పించిన లాస్య ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తోంది. లాస్యకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు Manjunath. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని షేర్ చేసుకుంటుంది లాస్య. అయితే ఇప్పుడు లాస్య ఇంట తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. ఈ విషయాన్ని లాస్య భర్త Manjunath తన సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. Manjunath ఫాదర్ ఇక లేరట. తన తండ్రి ఫోటోని షేర్ చేస్తూ, నువ్వు భౌతికంగా మా మధ్య లేకపోయినా నువ్విచ్చిన స్పిరిట్ ఎప్పటికీ మాతోనే ఉంటుంది. నీ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. మిస్ you పప్పా అంటూ పోస్ట్ చేశారు Manjunath. Manjunath షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు సో సారీ అంటూ కామెంట్స్ పెడుతూ Manjunath ఫాదర్ గారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు.